అందరికీ నమస్కారం. మన రామచంద్రపురం నియోజకవర్గ జన సైనికులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, వీర మహిళలకు, నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మా జనసేన పార్టీ నుంచి ఆహ్వానం తెలియజేస్తున్నాం. మన జనసేన పార్టీ ఆవిర్భవించి 12 సంవత్సరాలు అవుతుంది. ఈ 12వ ఆవిర్భావ దినోత్సవం అనేది మన పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం అయిన పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా రంగరంగ వైభవంగా అందరూ కూడా అక్కడ అన్ని రకాలుగా కూడా ఆనందించే విధంగా మీటింగ్ పరిసర ప్రాంతాలు కూడా అన్నీ కూడా సెక్యూర్డ్గా ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదన్న ఆలోచనతో మంచి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మన జనసేన పార్టీ కూడా భాగస్వామ్యం అవ్వడం, అదేవిధంగా రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటి అనేది నిరూపించుకున్న తరుణంలో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇది రాష్ట్ర వ్యాప్తంగానే దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అసలు మన జనసేన పార్టీ వైపు చూడడం మొదలెట్టారు అందరూ కూడానే. ఈ సభ కూడా ఎలా జరుగుద్ది, అసలు ఈ సభలో పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం ఏం చేస్తారనే దాని మీద కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మనందరం కూడా నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో మన ఈ సభకు మనందరం కూడా వెళ్ళి ఒక పండగ వాతావరణం, సంక్రాంతి పండుగను మించే విధంగా ఒక పండగ వాతావరణంలో ఈ ఉత్సవాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరు రాకతోటే ఇది సాధ్యం. కాబట్టి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని స్పందించి ఖచ్చితంగా ఈ ఉత్సవానికి, ఈ బహిరంగ సభకి మీరందరూ కూడా వచ్చి అందరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండేలాగా ఆశీర్వదిస్తూ ఈ సభను జయప్రదం చేయాలని మీ అందరినీ జనసేన పార్టీ తరఫున ఇన్ఛార్జిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నానండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్.